హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my YouTube channel Subhadra village వ్లాగ్స్కి స్వాగతం, సుస్వాగతం. మీరందరూ బాగున్నారా? బాగున్నారు అనుకుంటున్నానండి. నేనైతే చాలా బాగున్నానండి. నిన్న వచ్చిన వర్షానికైతే మా ఊర్లో చాలా గోదావరి చేపలు అయితే వచ్చాయండి. మేమైతే ఒక గోదావరి చేప అయితే తీసుకున్నామండి. పెద్ద జల చేప. పెద్ద చేపలన్నీ అయిపోయాయండి, చిన్న చేపలు మాత్రం ఉన్నాయి. ఒక చేప ఉంటే మేమైతే తీసుకున్నామండి. ఇప్పుడు దాన్ని కోసి వండి అయితే మీకు చూపిస్తానండి. ఈ వీడియోని మీరు మిస్ అవ్వకుండా చూసేయండి. ఇప్పుడు ఈ పెద్ద జల చేపనైతే కోసి అయితే చూపిస్తానండి. ఈ చేపని కత్తిపీటతో అయితే కోసేస్తాను. చూడండి ఫ్రెండ్స్, మప్పలైతే ఇలా ఎర్రగా ఉంటే ఫ్రెష్గా ఉన్నట్లు. చూడండి, మొప్పలకి చూడండి ఎంత పెద్ద ముళ్ళులు ఉన్నాయో. చాలా ఫ్రెష్గా ఉంది చేప. ముళ్ళులు అయితే చాలా షార్ప్గా అయితే ఉన్నాయి. ఇప్పుడు చేప అయితే కోసేద్దాము. కత్తిపీట అయితే సరిగ్గా తెగడం లేదండి. చేప అయితే చాలా కష్టంగా ఉందండి. చాలా కష్టంగా అయితే కోస్తున్నాను. చూడండి, కత్తిపీట అయితే అస్సలు తెగడం లేదు. మొండి కత్తిపీట. ఎలాగైతేనే రెండు ముక్కలైతే చేసేసానండి. ఇప్పుడు తల అయితే కొయ్యాలి. చూడండి, తల అయితే చాలా గట్టిగా అయితే ఉంటాయండి. అవి రెక్కల్లాగా ఉన్నాయి కదండి, అవి చాలా గట్టిగా అయితే ఉన్నాయి. ఫస్ట్ అయితే మీసాలు అయితే కోసేస్తున్నానండి. అవి అయితే సింపుల్గా తెగిపోతాయి కదండి. చూడండి, వేస్టేజ్ అయితే తీసేస్తున్నాను. ఇప్పుడు రెక్కలు లాంటివి అయితే కోసేస్తున్నాను ఫ్రెండ్స్. చాలా గట్టిగా అయితే ఉంది, తెగట్లేదనేసి ఇంకా బండగత్తితో అయితే కోయడానికి అయితే ట్రై చేస్తాను.
కట్టింగ్ కత్తి ఉంటే ఈజీగా ఉంటుందండి. ఇది బండగత్తితో కదండి, కుదరడం లేదు. అయినా కూడా నేను పట్టు వదలకుండా బండగత్తితో కట్ చేసేసాను. చూడండి ఫ్రెండ్స్, బండగత్తి ఎంత కష్టంగా తెగుతుందో. ఒక దెబ్బకు అయిపోయేది నాలుగైదు సార్లు కొట్టాల్సి వస్తుంది. అంత గట్టిగా ఉన్నాయన్నమాట దాని ముళ్ళులు. తలకున్న రెక్కలైతే కట్ చేసేసానండి. ఇప్పుడు చేప అయితే కట్ చేద్దాము. చేపకున్న రెక్కలను కూడా కట్ చేసేస్తున్నానండి. కట్ చేసిన తర్వాత చేపకున్న వేస్టేజ్ అయితే తీసేస్తున్నాను. తీసేసిన తర్వాత ఇవి చూడండి, ఈ ముందున్నవి కూడా కట్ చేసేస్తున్నాను. ఇప్పుడు చేప తోకనైతే కోసేస్తానండి. తోక కోసేసిన తర్వాత ఈ పెద్ద చేపని రెండు ముక్కలైతే చేస్తానండి. రెండు ముక్కలు చేసిన తర్వాత కూరకి సరిపడా ముక్కలైతే కోసేస్తానండి. నేనైతే ఈ చేపని కొంచెం పెద్ద ముక్కలే కోసేస్తానండి పులుసుకి. ఈ జలచేప పులుసుకి చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడైనా జలచేప తీసుకుంటే పులుసే వండండి, చాలా రుచిగా ఉంటుంది. తిన్నా కొద్దీ తినాలనిపిస్తూ ఉంటుందండి, అంత టేస్టీగా ఉంటుంది ఈ గోదావరి చేప. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి దొరికితే. గోదావరి చేపలు చాలా టేస్టీగా ఉంటాయండి. ఇంకో ముక్కనైతే నిలువుగా కోసేసి ముక్కలైతే కోసేస్తానండి. చూడండి ఎలా కోస్తానో.
ఇలా కోసిన తర్వాత దానికి ఉన్న వేస్టేజ్ అయితే మొత్తం తీసేస్తాను. ఆ చేపకున్న వేస్టేజ్ మొత్తం తీసేసిన తర్వాత దాన్ని పక్కనైతే పడేసి ఈ ముక్కని ముక్కలైతే కోసేస్తున్నానండి. ఈ జలచేపకి ముళ్ళులు అస్సలు ఉండవండి. చాలా టేస్టీగా అయితే ఉంటుంది. చిన్నపిల్లలు కూడా పెట్టచ్చు, పిల్లలు ఇష్టంగా తింటారు. ముళ్ళులు సరిగ్గా ఉండవండి. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ చేప. ఇంకో ముక్క కూడా వేస్టేజ్ అంతా తీసేసి దాన్ని కూడా ముక్కలైతే కోసేద్దామండి. నడుము ముక్క అయితే చాలా కష్టంగా అయితే తెగుతుందండి. కత్తిపీట తెగడం లేదు. చూడండి ఫ్రెండ్స్, చేపనైతే ముక్కలైతే కోసేసానండి. ఇన్ని ముక్కలైతే అయ్యాయి చూడండి. ఇప్పుడు తలనైతే కోసేద్దాము. తల అయితే చాలా కష్టంగా ఉందండి, తెగడం లేదు కత్తిపీట. చేప తల అయితే కత్తిపీటతో తెగట్లేదనేసి బండగత్తితో నరుకుతున్నానండి. చూడండి, అయినా కూడా తెగడం లేదు. అంత గట్టిగా ఉంది జలతల. కష్టపడి అయితే జలతలని కట్ చేసేసానండి. చూడండి, ఫైనల్గా ఇన్ని ముక్కలు అయితే అయినాయి.
చేప ముక్కలన్నీ ఒక గిన్నెలోకి అయితే ఎత్తేసానండి. ఎత్తేసిన తర్వాత చేపలన్నీ ఒకసారి అయితే కడిగేసానండి. చూడండి, కడిగిన తర్వాత మళ్ళీ ఒకసారి ఉప్పుతో అయితే కడగాలండి. చూడండి, కల్లుప్పుతో అయితే కడుగుతున్నాను. ఫస్ట్ అయితే ఒక గిన్నెలో కల్లుప్పు అయితే వేసుకున్నానండి. తర్వాత కొన్ని నీళ్ళైతే పోసుకున్నాను. ముక్కలన్నీ దాంట్లో వేసేస్తున్నానండి. ముక్కలన్నీ ఒకసారి అయితే ఇలా చేత్తో కలిపేసుకుంటున్నాను. శుభ్రంగా కడిగేసిన తర్వాత ఒక గిన్నెలో అయితే తీసేసుకుంటానండి. చేప ముక్కలు శుభ్రంగా అయితే కడిగేసానండి. చేపల పులుసుకు కావలసిన పదార్థాలు అయితే చూసేద్దామండి. కట్ చేసిన ఉల్లిపాయలు, కట్ చేసిన టమాటాలు, రోట్లో నూరిన అల్లం పేస్టు. చేపల పులుసుకి కావలసినంత చింతపండు అయితే నానబెట్టేసుకున్నానండి. పొయ్యి అయితే మంట చేసుకున్నానండి. ఆ కింద ఉన్న చిప్ప అయితే దాకలు మాడకుండా, అంటే నల్లగా అవ్వకోకుండా ఉండడానికి ఆ చిప్పనైతే పెడతామండి. దాకా వేడెక్కిన తర్వాత తగినంత నూనె అయితే వేసుకుంటాను. టూ స్పూన్స్ అయితే వేసుకున్నానండి నేను. నూనె వేడెక్కిన తర్వాత కరివేపాకు, ఉల్లిపాయలు అయితే వేసేస్తున్నానండి. గరిటతో అయితే ఒకసారి అయితే కలిపేసుకుంటున్నాను. కలిపిన తర్వాత మూత అయితే పెట్టేసుకుంటున్నానండి. ఉల్లిపాయలు మగ్గాయో లేవో ఒకసారి అయితే చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఉల్లిపాయలు అయితే మగ్గాయి.
మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేద్దామండి. అల్లం వేసిన తర్వాత గరిటతో ఒకసారి అయితే కలుపుకుందాము. ఉల్లిపాయలు అల్లం కలిసేంత వరకు కలుపుతాము. కలిపిన తర్వాత అయితే మూత అయితే వేసేద్దామండి. అల్లం మగ్గిన తర్వాత తగినంత పసుపు అయితే వేసేసుకుంటున్నాను. ఒకసారి అయితే గరిటతో అయితే కలిపేసుకుందామండి. కలిపిన తర్వాత ఒకసారి అయితే మూత అయితే వేసేసుకుంటున్నాను. ఇప్పుడు టమాటాలు కూడా వేసేస్తున్నానండి. వేసిన తర్వాత ఒకసారి గరిటతో అయితే కలిపేసుకుంటున్నాను. అన్నీ కలిసేంత వరకు అయితే కలిపేసుకుంటున్నానండి. కలిపిన తర్వాత ఒకసారి అయితే మూత అయితే పెట్టేసుకుంటున్నాను. టమాటాలు ఉడకాలి కదా. టమాటాలు ఉడికాయో లేదో ఒకసారి అయితే మూత తీసి చూసేద్దామండి. ఒకసారి గరిటతో కలిపి చూద్దామండి టమాటాలు ఉడికాయో లేదో. కొంచెం ఉడకాలండి. తగినంత కల్లుప్పు అయితే వేసేసుకుందాము, త్వరగా ఉడికిపోతుంది. నేనైతే కొంచెం కల్లుప్పు అయితే వేసేసానండి. ఉప్పు వేయడం వలన టమాటాలు త్వరగా ఉడికిపోతాయండి. తర్వాత పులుసుకి తగినంత కారం అయితే వేసేస్తున్నానండి. నేనైతే మూడు స్పూన్లు అయితే వేసేసానండి. చేప ముక్కలు ఎక్కువగా ఉన్నాయి కదండి, అందుకనే మూడు స్పూన్లు కారం అయితే వేసేసాను. వేసుకొని గరిటతో అయితే తిప్పేసుకుంటానండి. తిప్పిన తర్వాత మూత అయితే వేసేస్తాను. అన్నీ మగ్గిన తర్వాత పులుసు అయితే పోసేద్దామండి. చింతపండు బాగా కలిపేసిన తర్వాత చింతపండు పులుసు పోయాలండి. ఇప్పుడు ఒకసారి గరిటతో తిప్పేసుకొని పులుసు మరిగేంత వరకు చూడాలండి. ఇప్పుడైతే మూత అయితే పెట్టేద్దామండి. పులుసు అయితే మరుగుతుందండి. పులుసు బాగా మరిగిన తర్వాతే ముక్కలు వేసేద్దామండి.
పులుసు అయితే మరిగిందండి. ముక్కలైతే వేసేద్దాము. కడిగి పెట్టుకున్న ముక్కలనైతే వేసేస్తున్నానండి. గరిటతో ఒకసారి అయితే తిప్పేసుకుంటున్నానండి. మొత్తం కలవాలి కదా. ముక్కలన్నీ కలిపిన తర్వాత ఒకసారి మూత అయితే పెట్టేసుకుందామండి. ఉడికిందో లేదో చూద్దామండి. చేపల పులుసు అయితే ఉడుకుతుందండి. వేడి వేడి చేపల పులుసు. చూడండి ఫ్రెండ్స్, చేపల పులుసు అయితే ఉడికింది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. చూస్తుంటే నోరు ఊరిపోతుంది ఫ్రెండ్స్. ఇంకా వేడి వేడి చేపల పులుసు అయితే దించేద్దాం ఫ్రెండ్స్. దించిన తర్వాత చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఒక గిన్నెలోకి అయితే తీసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఒక్క ముక్క కూడా చితికిపోలేదు. చేపల పులుసు చాలా బాగా కుదిరిందండి. ఒక గిన్నెలోకి అయితే తీసుకొని టేస్ట్ అయితే చూసేద్దామండి. నేను ఇప్పుడు ఈ వేడి వేడి చేపల పులుసు తిని ఎలా ఉందో చెప్తాను ఫ్రెండ్స్. ఒక ముక్క అయితే వేసేసుకుంటున్నాను. చేపల పులుసు పోసుకొని వేడి వేడి చేపల పులుసు వేడి వేడి అన్నంలో తింటూ ఉంటే ఫ్రెండ్స్ సూపర్ ఉంది ఫ్రెండ్స్. గోదావరి చేపలు మీ ప్రాంతంలో దొరికితే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. చేపల పులుసు అయితే చాలా బాగుంది. చేపల పులుసుకి ఉప్పు కారం అన్నీ సరిపోయాయి ఫ్రెండ్స్. ముక్కకు కూడా అన్నీ సరిపోయాయి, సూపర్ ఉంది. నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. నా వీడియోని చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.